నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మీగారు రచించిన మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ మయూరి వారపత్రికలో 1993 ఏప్రిల్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఘుమ్ ఘుమాయించు కొంచెం అంటూ 2 స్పూన్ల నెయ్యి వేడన్నం మీద వేసుకుని గోంగూర పచ్చడి కలిపి, అబ్బా ఏం రుచిగా ఉంది అన్నాడు ఆనందరావు భార్యతో. పచ్చడి బాగా కుదిరిందా అడిగింది భార్య కళ్యాణి. ఎంత బాగుందంటే నువ్వు మొదటి రాత్రి పాల గ్లాస్ పట్టుకుని నుంచున్నంత బాగుంది తన్మయంగా అన్నాడు ఆనందరావు. ఏడ్చినట్టుంది మీ పోలిక, పచ్చడికి పెళ్ళానికి పోలికేంటి చిరుకోపంగా అంది కళ్యాణి. అవును, పచ్చడి కలుపుకు తింటాము, పెళ్ళాన్ని కొరుకు తింటాము అన్నాడు. చాలండి, పిల్లలు వింటారు డైనింగ్ టేబుల్పై గిన్నెలు సర్దుతూ అంది. అప్పుడు చూశాడు ఆమె వైపు. పాపిట్లో మొదట కుంకుమ, ఆ వెనుక ఏమిటది తెల్లగా కనపడుతోంది? ఏమిటో నీ పాపిట్లో పౌడర్ గాని పడిందా అడిగాడు. అమ్మయ్యా, చూసేశారా, పాపిట్లో కొన్ని వెంట్రుకలు తెల్లబడుతున్నాయి అంది క్యాజువల్గా నవ్వుతూ. ఏమిటి తెల్ల వెంట్రుకలా? 35 ఏళ్లకే? ఏం రాకూడదా? మరి నాకు రోజు కనపట్టలేదే అన్నాడు. తలస్నానం చేసిన రోజున కనపడుతున్నాయి, నూనె రాయగానే కనపడవు, అంటే స్టార్టింగ్ అన్నమాట, పెద్దవాళ్ళం అవుతున్నామని వార్నింగ్ అంది. నీకు బాధగా లేదు? అంత ఈజీగా ఎలా అనగలుగుతున్నావు? బాధ ఎందుకు? రాధీకి 10 ఏళ్లు నిండుతున్నాయి, ఇంకా మనం కుర్రవాళ్ళమా అంది కళ్యాణి. అతనికి అన్నం రుచి పోయినట్లు అనిపించింది. భోజనం త్వరగా ముగించి ఆఫీసుకు బయలుదేరాడు. వచ్చిన కాలనీ బస్ ఎక్కి నీరసంగా సీట్లో కూర్చున్నాడు. ఆలోచనలు చుట్టుముట్టాయి. మూడాఫ్ అయినట్లు అనిపించింది. అయిపోయింది, తన యవ్వనం కరిగిపోయింది. ఇంకేం మిగిలింది జీవితంలో ఆనందం? అయినా కళ్యాణి తనకంటే 2 ఏళ్లు చిన్నది. అప్పుడే తెల్ల వెంట్రుకలు ఎలా వచ్చేశాయబ్బా? అతనికి చటుక్కున కళ్యాణిపై, ఆ తర్వాత స్త్రీ జాతిపై కోపం వచ్చింది. అసలు ఈ ఆడవాళ్ళు గబుక్కుని ముసలాళ్ళై కూర్చుంటారు. అసలు వాళ్ళకి మెంటల్ మెచ్యూరిటీ జాస్తి. చిన్నప్పటి నుండి పైటలు వేసుకుని ఆటలాడుకుంటారు. వాళ్ళ బుర్రల్లోనే పుట్టినప్పటి నుండి ముసలి బుద్ధులుంటాయి. వాళ్ళకి కళాత్మక దృక్పథం బహు తక్కువ. అందులోనూ కళ్యాణి వంటి స్త్రీలకు మరీను. పెళ్లి కాకముందు ఓ 2-3 ఏళ్లు కాస్త ముస్తాబవుతారు. పెళ్ళయ్యాక ఇంకొక సంవత్సరం మొగుణ్ణి లోబరుచుకోవటం కోసం సీతాకోక చిలుకల్లా తయారయ్యి వయ్యారాలు ఒలకబోస్తారు. అంతే, ఇంకా వేవిళ్ల సీజన్ ప్రారంభం కావడంతో ఒరిజినల్ గెటప్కి వచ్చేస్తారు. మంచం పట్టుకుని వదలరు నీరసం అంటూ. పుట్టింటి వాళ్ళు ఎగురుకుంటూ దిగబడతారు. పిల్లను అల్లుడు ఎంత కష్టపడుతున్నాడో అన్నట్టు ఫీలింగ్స్ పెట్టుకుని తెగ అపురూప పడిపోయి అమ్మాయి చేసుకోలేదు బాబు అంటూ నంగి వేషాలు వేస్తూ కూతుర్ని తీసుకుపోతారు. ఓ 2-3 నెలలు ఈవిడగారు అక్కడ రెస్ట్ లాగించి బుట్టెడు మందులు టానిక్కులతో తిరిగి వస్తుంది. డాక్టర్ చెకప్లంటూ మొగుణ్ణి బాడీగార్డుగా చేసుకుని హాస్పిటల్కి తిరుగుతూ పళ్ళు పాలు సేవిస్తూ ఆయాసపడుతూ ఉంటుంది. మొగుడు గురించి ఏమీ పట్టించుకోదు. వాడి సరదాలు సంతోషాలు కట్టు. మరొక 3 నెలలకి పుట్టింటి గ్యాంగ్ మళ్ళీ దిగుతుంది తొలి కాన్పు అంటూ. 4 సున్నుండలు 4 మిఠాయిలు మొహాన కొట్టి కూతుర్ని తీసుకుపోతారు. అల్లుడు వెధవ బతుకేంటి, వాడెక్కడ తింటాడు, ఎలా ఉంటాడు అని ఆలోచించను కూడా ఆలోచించరు. ఎక్కడన్నా చావని, వాడు చేసిన పనికి వాడికి అదే శాస్తి అన్నట్టు చూస్తారు. ఇంకా ఈ మహాతల్లులు ఓ పిల్లని కనగానే ప్రమోషన్ రాగానే ముందు కేడర్ వాళ్ళని మర్చిపోయినట్టు ఏదో హోదా వెలిగించుకుని మొగుణ్ణి అస్సలు కేరే చేయరు. ఆ పుట్టిన పిల్లాన్ని చంకనేసుకుని ఏ 5వ నెలలోనో దిగుతారు. ఆ రోజు కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న మొగుడుగాడికి ఏం మిగులుతుంది? అంతా హొళకి. రోజంతా చంటాడికి పాలివ్వటం, గుడ్డలు ఉతకటం, వాడి నవ్వులు చూసి మురిసిపోవటం, వాడి అల్లరి చూసి వీరమాతలా పొంగిపోవటం. మొగుడి గొడవ ఏమన్నా ఉంటుందా? ఉండదు కాక ఉండదు. వాడి సరదాలన్నింటికీ మంగళహారతి. ఆ చిన్న రాక్షసుడి సేవతోనే తల్లికి తెల్లవారుతుంది. అసలు ఈ ఆడవాళ్ళకి మొగుడు అనేవాడు ఒక ప్రొటెక్షన్ కోసం, సోషల్ సెక్యూరిటీ కోసం తప్ప మరిక దేనికి కాదు. కొన్నాళ్ళు సొగసులు ఒలకబోసి పని పూర్తి కాగానే పిల్లల మీదే ధ్యాసంతా పెట్టుకుంటారు. ఆ చీర కట్టుకోవే, ఈ బొట్టు పెట్టుకోవే అంటే, ఉండండి మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు హాయిగా, రోజంతా వీడు అంత అల్లరి చేస్తున్నాడో మీకేం తెలుసు, వీడిని చూసుకునేసరికి సాయంత్రానికి నాకు ఓపిక ఉండట్లేదు అంటూ ఫోజులు. ఇక మొగుడనే శాల్తీ ఈవిడికి ఈవిడ సంతానానికి పోషకుడు కాబట్టి ఏదో కృతజ్ఞత కొద్దీ 2 పూట్ల తిండి మాత్రం పడేస్తారు. ఏదో పిల్లలు పసివాళ్ళు కనుక అంత కేర్ తీసుకుంటుందేమోలే పాపం అని మొగుడు ప్రాణి అపోహపడి బతుకుతూ ఉంటాడు భవిష్యత్తుపై ఆశతో. పిల్లలు కాస్త పెద్దయిన దగ్గర నుంచి ఆ పిల్ల మోకల అల్లరి, పేచీలు, కాన్వెంట్లు, బూట్లు, ట్యూషన్లు వాటితోనే సరిపోయిందంటుంది. పిల్లల పెళ్ళిళ్ళ గురించి, వాళ్ళ ఉద్యోగాల గురించి ఆశాసౌధాలు కడుతూ ఉంటుంది తప్ప అప్పుడైనా భర్త గురించి బాధపడిన పాపాన పోదు. ఇదిగో సరిగ్గా ఇలాగే ఆలోచించి ఆలోచించి ఆడవాళ్ళంతా చటుక్కున ముసలాళ్ళైపోతారు. నాయనమ్మ నా పెళ్ళికి ఎంతో మొత్తుకుంది. వయసులో తేడా మరీ 2 ఏళ్లు బాగోదని, కనీసం 5-6 ఏళ్ళన్నా ఉండాలని. మీ తాతగారికి నాకు 10 ఏళ్ళు తేడా, అయినా ఆయనే నాకంటే చిన్నగా కనపడేవారు. మగాడు 50 ఏళ్ళు వచ్చే వరకు యువకుడే, ఆడవాళ్లే 30 ఏళ్లకే ముసలమ్మలవుతారు అని సణిగింది. అమ్మ కళ్ళెర్ర చేసేసరికి నాయనమ్మ పాపం నోరు మూసుకుంది. చచ్చి ఏ లోకాన్నుందో గాని ఎంత ముందు చూపుతో ఆలోచించింది. అందుకే పెద్దల మాట చద్ది మూటన్నారు.
బస్సు ఆగటంతో ఆలోచనలాపి ఆఫీసుకు నడిచాడు. పనిలో మునిగిపోయి తన సమస్య తాత్కాలికంగా మర్చిపోయాడు. తిరుగు ప్రయాణంలో మళ్లీ ఆలోచన మొదలెట్టాడు. బుర్ర పాడు చేసుకునే కంటే రెమెడీ ఆలోచించటం మంచిదనిపించింది. బస్సు దిగి తిన్నగా ఫ్యాన్సీ షాపులకు నడిచాడు. హెయిర్ డై కొన్నాడు. కళ్యాణి నీకు గిఫ్ట్ అంటూ ఇంటికి వెళ్ళగానే చేతిలో బాటిల్ పెట్టాడు. ఏది డాడీ అంటూ పెద్ద కూతురు రాధి లాక్కుని చదివి మమ్మీకా అడిగింది. అవును, నువ్వు లోపల ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి మీ మమ్మీకి డై వేసి నాకు చూపించాలి. నేను ఓకే అన్నాననుకో అందరం సండే డిన్నర్కి హోటల్కి వెళ్దాం అని ప్రామిస్ కూడా చేసేశాడు. షూర్ డాడీ, నాదే బాధ్యత అంటూ రాధి హామీ ఇచ్చింది. రేపొద్దున్నే ఈ పని చెయ్యాలి అన్నాడు. అలాగే డాడీ అంది. 8 గంటలకు లేచాడు ఆనందరావు. ఏమైందో నీ కేసు సంరక్షణ అడిగాడు కాఫీ తాగుతూ. సారీ అండి, ఆ డై నా ఒంటికి పడదనుకుంటా. కొద్దిగా నా చెవి వెనక రాసి టెస్ట్ చేసిందండి అమ్మాయి. అక్కడ ఒకటే మంట దురద మొదలయ్యాయి. అంటే నాకు పడదన్న మాటేగా అంది దిగులుగా. నిశ్శబ్దంగా తన పనులు ముగించి ఆఫీసుకు బయలుదేరాడు. బస్సులో కూర్చుని మళ్లీ దిగులు పట్టం ప్రారంభించాడు. అయిపోయింది, ఆఖరి ఆశ కూడా చచ్చిపోయింది. నేనింకా బలవంతంగా నోరు నొక్కుకుని ముసలితనానికి స్వాగతం చెప్పాల్సిందే. అసలు పెళ్ళైనప్పుడు తమ జంట చిలకా గోరింకల్లా ఉందని అనేవారు. ఆఫీస్ వాళ్ళు కూడా తమ జంటను చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఏకగ్రీవంగా ఆమోదించారు. తమ జంటను తలుచుకుని తనెంతో గర్వపడేవాడు. ఆఫీసులో నలుగురు ఆడవాళ్ల మధ్య తన సీటు. తనని నారీ నారీ నడుమ మురారి అని తోటి వాళ్ళు ఈర్ష్యపడుతూ ఉండటం కూడా కాదు. తను అసలు ఎప్పుడూ నీట్గా ఇన్షర్ట్ చేసుకుని చిరునవ్వుతూ ఉంటూ ఉంటాడు. మీరు అసలు బ్యాచిలర్ అనుకున్నానండి ఆనంద్ గారు జాయిన్ అయినప్పుడు అని కొత్త టైపిస్ట్ పోరి అన్నప్పుడు తానెంతో మురిసిపోయాడు. ఎవర్ గ్రీన్ అని కూడా అనిపించుకున్నాడు. అలాంటి భోగం అంతా పోయింది. ఏ ఆఫీసు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడో, ఏ కొలీగ్స్ ఇళ్లల్లో శుభకార్యాలకు వెళ్ళినప్పుడో తన వెంట కళ్యాణిని చూసి ఆనంద్ గారి పెళ్ళాం ముసల్ది అంటే ఈయన కూడా ముసలాడే, ఏవో షోకులు చేసుకుని అలా ఊపిస్తాడంతే అని తన ఆఫీస్ ఆడవాళ్లంతా అనుకోవటం ఖాయం. ఇంకేముంది, తను ఎంత స్మార్ట్గా తయారైనా ఏం ప్రయోజనం? గుండె బరువెక్కింది ఆనంద్కి. బతుకంటే ఇంతే కదా అనుకుంటూ బస్సు దిగి ఆఫీసుకు నడిచాడు. వారం గడిచింది. ఆనందరావు మెల్లగా గుండె రాయి చేసుకుంటున్నాడు. మనిషి హుషారుగా ఉండలేకపోతున్నాడు. అయినా ఏం చేయగలడు పాపం, బాధని జీర్ణం చేసుకోవటం తప్ప. ఓ రోజు ఆదివారం తలస్నానం చేసి వరండాలో కుర్చీ వేసుకుని పేపర్ చదువుతున్నాడు. చిన్న కూతురు 7 ఏళ్ల చిట్టి ఒళ్ళో చేరింది. మెల్లగా తల సర్దటం మొదలుపెట్టి, డాడీ నీకు కూడా మమ్మీ లాగానే వైట్ హెయిర్స్ ఉన్నాయి అంది ముద్దు ముద్దుగా. Is it గతుక్కుమన్నాడు.
ఏది అద్దం తీసుకురామ్మా చూద్దాం అన్నాడు మృదువుగా, కంగారు కనపడనివ్వకుండా. పరీక్షగా అద్దంలో చూసుకున్నాడు. 4-5 కంటపడ్డాయి. అటు ఇటు చూశాడు. కళ్యాణి వంటింట్లో బిజీగా ఉన్నట్టుంది. చిట్టి, నువ్వు నా వెనక నిలబడి మొత్తం ఎన్ని వైట్ హెయిర్స్ ఉన్నాయో చూడమ్మా అని బ్రతిమాలాడు. సరే డాడీ అంటూ చిట్టి తన బరువంతా తండ్రి మీద వేసి 10 నిమిషాలు లెక్కబెట్టింది. మొత్తం 35 ఉన్నాయి డాడీ అంది ఆయాసపడుతూ. వెరీ నైస్ గర్ల్ అంటూ చిట్టికి ముద్దిచ్చి నువ్వు బయటికెళ్ళి ఆడుకో నాన్న అని పంపేశాడు. కుర్చీలో రిలాక్స్డ్గా కూర్చున్నాడు. అతనికిప్పుడు కొండంత భారం దిగినట్టుంది. ఏమైతేనేం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట సార్థకమయ్యింది ఈ రోజుతో. అతనికిప్పుడు గొప్ప స్థిమితంగా ఉంది. మనసుకు ఊరట కలిగింది. వారం రోజుల తర్వాత మునుపటి ఆనందరావుగా మారిపోయాడు. జగమే మారెనుగా మధురముగా ఈ వేళ పాటను హమ్ చేసుకుంటూ వంటింట్లో పెళ్ళాంతో బాతాఖాని వేయటానికి బయలుదేరాడు చిరునవ్వుతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.